రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాంబాబు dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అనేది ఎక్కువనే ఉంటాయండి. చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర 90,000 నుంచి ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 90,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. పాల కెపాసిటీ విషయానికి వస్తే మాత్రం 12 నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. అక్కడ పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ 2 పూటలు పాలు చూసుకోండి, దూడలు ఉన్నాయా లేదా చూసుకోండి. దూడలు కొన్ని గేదెలు మర్చిపోతుంటాయి కాబట్టి దూడలు ఉన్నాయా లేదా చూసుకోండి. రెండు రోజులు ఉండడానికి అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. 2 రోజులు అయితే ఉండండి, అక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంటే. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాంబాబు dairyfarm లో అయితే ఈ వీడియో పంపించడం జరిగిందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, ఇలాంటి క్వాలిటీ గల గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. కనబడుతున్నాయి కదా వీడియోలో, ఇలాంటి క్వాలిటీ గల గేదెలు అయితే ఉంటాయంట. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువగా ఉంటాయని చెప్పారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతుని తీసుకోవాలండి. ఎందుకంటే అతను dairyfarm రన్ చేస్తుంటాడు కాబట్టి రైతు ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి. ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలు కూడా తెలుసుంటాయి. కాబట్టి తెలిసిన రైతును పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. 3 టైమ్స్ కాదు 4 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోండి. 4 రొమ్ములు కూడా దారులు వస్తున్నాయి లేదో చూసుకోండి. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కొనుగోలు చేస్తే డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని ఒకసారి అయితే లెటర్ అయితే తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ 2 గేదెలు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 2 గేదెలు తీసుకుంటే మాత్రం డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుందని చెప్పారు. అట్లాగే 3 గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పారు. వాళ్ళ వెహికల్స్లోనే ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ పంపిస్తామని కూడా మనకైతే రాంబాబు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. పాలైతే 12 నుంచి 14 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయంట. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదండి, మనం చెప్పడం కాదు, చూసుకోవాలి మీరు అక్కడ వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదో చూసుకోండి. అట్లాగే మనకి వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అవి కూడా చెక్ చేసుకోండి. అక్కడ అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకున్న తర్వాత అన్ని జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే మీరైతే రేట్ అయితే ఫైనల్ చేసుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. గేదె క్వాలిటీని బట్టి, దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ఉంది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడ వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తామని చెప్పారు. 3 గేదెల పైన తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. అట్లాగే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుందని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఫుల్ వీడియో అయితే చూడండి. వీడియోలో వీళ్ళ ఫామ్లో ఉన్న గేదెలను కూడా చూపించడం జరిగింది. ఒకసారి అయితే మీరు పూర్తి వీడియో చూడండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.